Hello అందరికీ, జొన్న పిండితో అలాగే రాగి పిండితో ఎంతో హెల్దీ కదా ఈ రెండు కూడా. మనం ఆ రెండుతో ఈరోజు దోశల్ని ప్రిపేర్ చేయబోతున్నాం. ఎంతో టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా కదా, రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి ఒక్కసారి ఇలా దోశల్ని వేసి ట్రై చేయండి. ఇంకా నేను ఇందులోకి పల్లీ చట్నీ ప్లస్ కొబ్బరి చట్నీని కూడా చూపించబోతున్నాను. ఎంతో కమ్మనైన ఈ చట్నీని మీరు ఒక్కసారి ఈ నేను చెప్పిన దోశ ఈ కాంబినేషన్ని ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. ఇంకా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి నేను ఒక కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేసుకుంటున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్ రాగి పిండిని యాడ్ చేసుకుంటున్నాను. పావు కప్ బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకొని మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకోండి. ఈ పిండిని మొత్తం మిక్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకు దోశ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి, ఎక్కడ లమ్స్ లేకుండా. మీకు కావాలంటే హ్యాండ్తో కూడా కలుపుకోండి, లేదంటే విస్కర్తో కూడా కలుపుకోవచ్చు, కానీ లమ్స్ లేకుండా కలుపుకోవాలి. లమ్స్ లేకపోతేనే మనకు దోశ అనేది చాలా బాగా వస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మాత్రమే కలుపుకోండి. మరీ ఎక్కువ లూజ్ అయిపోయినా కానీ మనకి దోశ అనేది సరిగ్గా రాదు. రవ్వ దోశకి మనం ఎలాగైతే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. మనకి ఇలా స్పూన్తో కలుపుకోవడం కొంచెం కష్టం అయిపోతుంది కాబట్టి హ్యాండ్తో కానీ విస్కర్తో కానీ కలుపుకోండి, చాలా ఈజీగా మెత్తగా అయిపోతుంది మనకి పిండి అనేది. జొన్న పిండి కదా, చాలా స్పీడ్గానే అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయండి, ఇంకాస్త గట్టి అవుతుంది పిండి. అందులోకి అప్పటి వరకు ఇందులోకి మంచి కాంబినేషన్ పల్లి కొబ్బరి చట్నీని చూపించబోతున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని ఒక హాఫ్ కప్ వరకు నేను పల్లీలని యాడ్ చేసుకున్నాను. పల్లి మంచిగా వేగాలి, గింజ లోపల వరకు వేగే వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని స్పూన్తో ఇలా కలుపుతూనే వేగించుకోవాలి మంచిగా. తర్వాత మనం పచ్చి కొబ్బరిని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా, అది కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది కాబట్టి ఇలా వేసుకొని కొబ్బరి కూడా కాస్త వేడిగా అయితే చాలు. ఇంకా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని పల్లీలు, కొబ్బరి, ఒక 3-4 రెబ్బల వెల్లుల్లి, ఒక 4-5 పచ్చిమిర్చిని తీసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక స్పూన్ జీలకర్రని వేసుకొని ఇది ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇంకా పోపు కోసం మనం మళ్ళొక అదే బాండిని పెట్టుకొని కాస్తంత ఆయిల్ని యాడ్ చేసుకొని జీలకర్ర, ఆవాలు, 2-3 ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు. అంతే, దీనికి పోపు రెడీ అయిపోయింది. ఇంకా మనం చట్నీలో వేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. ఇలా కొబ్బరి చట్నీ మీరు సింపుల్గా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టైం టేకింగ్ కూడా ఏమీ ఉండదు. ఇన్స్టెంట్గా ఇది డిన్నర్లోకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. చట్నీ కూడా ఈజీగా అయిపోతుంది, dosa కూడా. చూసారా, మనకి dosa పిండి అనేది చాలా బాగా నానిపోయింది. ఇంకా అందులోకి ఎక్కువగా వాటర్ని యాడ్ చేసుకొని చాలా లూజ్గా చేసుకోండి పిండిని. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనకు రవ్వ దోశకి ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో పిండి అలా. ఇంకా ప్యాన్ని హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన ప్యాన్ మీదకి కాస్తన్ని వాటర్ని ఇలా చిలకరించి టిష్యూతో క్లీన్ చేసుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోవద్దు. Dosa వేసే ముందు మనకి స్టవ్ అనేది లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. అప్పుడే మీకు క్రిస్పీ dosa అనేది వస్తుంది. ఇలా మొత్తాన్ని dosa వేసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. కాస్త తడి ఆరిపోయిన తర్వాత మనకి నూనె అనేది ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నూనెని ఇలా వేసుకొని మనకి ఇలా వైట్ వైట్గా కనిపించొద్దు. రాగి పిండి కలిపితే కొంచెం బ్లాక్గా బ్రౌనిష్గా కనిపిస్తూ ఉంటుంది. అలా కనిపించకూడదు అంటే మీరు ఆయిల్ని యూజ్ చేయండి. ఇలా వేసుకొని అటు ఇటు తిప్పుతూ, మనకి స్టవ్ పెద్దగా రాదు కాబట్టి ఇలా అటు ఇటు తిప్పుతూ మనం కాల్చుకున్నామంటే చాలా స్పీడ్గా కాలిపోతుంది. చూసారా, ఈజీగా టర్న్ అయిపోయింది. చాలా ఈజీ రెసిపీ ఇది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఇన్స్టెంట్గా కూడా అయిపోతుంది కదా, ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం టేకింగ్ ఏమీ ఉండదు. డిన్నర్లోకి మనం పప్పులు నానబెట్టకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకోసారి చూపిస్తున్నాను, చూసేయండి. ప్యాన్ని మనం ఖచ్చితంగా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని కాస్తని చిలకరించి టిష్యూతో క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాతే మనం దోశని వేయాలి. దోశని వేసేటప్పుడు స్టవ్ ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉండి తీరాలి, లేదంటే మనకి dosa పెనానికి అతుక్కపోతుంది. ఇలా వేసాక ఆయిల్ని వేసి మనం కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుతూ కాల్చుకుంటేనే మనకి రాగి పిండి కదా, dosa అనేది చాలా బాగా కాలాలి. 2 సైడ్స్ కంపల్సరిగా మీరు కాల్చుకోవాలి, అప్పుడే మీకు dosa అనేది చాలా బాగుంటుంది. రాగి పిండి కాబట్టి జావా అయినా రోటీ అయినా ఇలా dosa అయినా కంపల్సరిగా మంచిగా కాల్తేనే బాగుంటుంది.
ఇప్పుడు నేను మీకు ఆయిల్ లేకుండా దోశని వేసి చూపిస్తాను చూడండి. కొందరు అంటూ ఉంటారు కదా, మీరు ఏంది ఎన్నైనా చెప్తూ ఉంటారు కానీ ఆయిల్ లేకుండా పెనం మీద నుండి దోశనే లేవదు అని చెప్పి, ఇలా నేను చెప్పినట్టుగా మీరు ఒక్కసారి వేసి చూడండి, ఖచ్చితంగా మీకు దోశ లేస్తుంది, చాలా బాగా వస్తుంది. ఒక్కసారి చూడండి నేను చేసినట్టుగా. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అలాగే నా ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. జొన్న రొట్టె ఇంకా జొన్న పిండితో చేసిన క్యారెట్ తురుము ముక్కలు అవి ఇవి వేసి నేను ఒక దోశని చేశాను. అది కూడా మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే ఎక్కువగా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thanks for watching.